నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రూప్ 1 తర్వాతే DSC, డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల డిమాండ్. గ్రూప్ 1 తర్వాతే DSC నిర్వహించాలని డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. మే చివరి వారంలో సివిల్స్ ప్రిలిమ్స్, జూన్ 9వ తేదీన గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఉంటుందని, కాబట్టి జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో DSC నిర్వహించాలని కోరడం అనేటువంటి జరిగింది. ఇందుకు అనుగుణంగా రిటైర్ అయ్యేటువంటి ఉపాధ్యాయుల యొక్క సంఖ్యను కూడా దీంట్లోని రిక్రూట్మెంట్ చేయాలని ఒక ప్రకటనలో తెలపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా గురుకుల రెలిక్విష్మెంట్ కోసం ధర్నా, హైదరాబాద్లో మన గురుకుల అభ్యర్థులు అందరూ కలిసి ధర్నా నిర్వహించడం అనేటువంటి జరిగింది. రెలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తే మా జీవితాలు మారుతాయి కాబట్టి తప్పకుండా ప్రభుత్వము 3-4 వేల దాకా బ్యాక్లాగ్గా వెళ్ళిపోయేటువంటి పోస్టులను తప్పకుండా మాకు రెలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాలని చాలామంది నిన్న ధర్నా నిర్వహించడం అనేటువంటి జరిగింది. సో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇంకా మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీల గుర్తింపునకు కసరత్తు సురు, శాఖల వారీగా సమాచారాన్ని కోరిన ప్రభుత్వం. గత ప్రభుత్వంలో వేసినటువంటి గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి అనుగుణంగా మళ్ళీ డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఖాళీలను కూడా తీసుకోవాలి అనేటువంటిది ప్రభుత్వం కసరత్తు నిన్న ప్రారంభించింది. వివిధ శాఖలకు ఆదేశించడం అనేటువంటి జరిగింది. దాదాపుగా గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, అందులో ఖాళీలు గుర్తించిన తర్వాత అదనంగా దీనిలో కలపడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే చాలామంది డిమాండ్ ఏంటంటే గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, దానికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే బాగుంటుందని నిరుద్యోగ అభ్యర్థులు కోరుకుంటున్నారు. తప్పకుండా ఖాళీలు అనేటువంటిది అదనంగా కలిసినప్పుడు తప్పకుండా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా మరొక notification అనేటువంటిది రావడం జరిగింది. CTET notification విడుదల. కేంద్రీయ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు notification విడుదలైంది. 19వ ఎడిషన్ CTET పరీక్షకు 2024 జూలై 7వ తేదీన నిర్వహిస్తున్నట్లు CBSE ప్రకటించింది. అభ్యర్థులు మార్చి 7 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా 136 నగరాల్లో 20 భాషల్లో ఈ పరీక్షను నిర్వహించనున్నారు. కాబట్టి టెట్ ఎవరైతే క్వాలిఫై కాలేదో వాళ్ళు కూడా తప్పకుండా ఇదంతా రాసుకోవచ్చు. కాబట్టి CTET qualify అయితే దాదాపుగా మనకు ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి క్వాలిఫై కాని వాళ్ళకు ఇదైతే ఒక మంచి అవకాశము. సో ఈ రకంగా డైలీ మీకు ఎలాంటి న్యూస్ కావాలన్నా తప్పకుండా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి వీలైతే లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గురుకుల రెలిక్విష్మెంట్ కోసము దాదాపుగా ఆ అభ్యర్థులైతే వివిధ నాయకులను కలవడం అనేటువంటిది, ఎవరైతే మీడియేటర్స్ ఉంటారో ప్రభుత్వానికి వాళ్ళ కలవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళు తప్పకుండా ప్రభుత్వానికి ఒప్పించే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే రెలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇప్పుడు తప్పకుండా మారిపోయింది గురుకుల అభ్యర్థులకు. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే దాదాపుగా ఒక 3-4 వేల మందికి అయితే ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా టీఎస్పీఎస్సీ జేఎల్ అనేటువంటి రిజల్ట్ కూడా వస్తే, అంటే టీఎస్పీఎస్సీ జేఎల్ కీ ఫైనల్ కీ విడుదల చేస్తే దాంట్లో గురుకుల నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇంకా మనకు ఖాళీలు అనేటువంటిది ఎక్కువగా ఏర్పడడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thanks for watching. All the best. Bye. See you.